అందరికీ నమస్కారములండి. ప్రపంచంలో ఆనందంగా ఉండాలి అంటే ఏం చేయాలంటారండి? ఇది చాలామందికి అనిపిస్తుంది. చాలా డబ్బులున్నట్టే చాలా కొనేసేసుకొని మంచి లగ్జరీగా గడపొచ్చు అని చెప్పేసి అనుకుంటామండి. ఇప్పుడు అప్పులు ఈ మధ్యకాలంలో చాలా EMIలు అని చెప్పేసేసి విపరీతంగా, ఎందుకంటే ఫస్ట్ తారీఖు వస్తుంది అంటే ఎన్ని సమస్యలు వాళ్ళ ముంగిట్లో కూర్చుంటాయో మీకు అందరికీ తెలిసిన విషయమే. అలాగే పిల్లల ఫీజులు కట్టుకోవాలి, ఇంకేమో ఇంకా ఇప్పుడు ఏదో ఫ్రిడ్జ్కి ఇన్స్టాల్మెంట్ కట్టాలి, బండికి కట్టుకోవాలి, అలాగే కారు కట్టుకోవాలి, హౌస్ లోన్ కట్టుకోవాలి. మరి ఇన్ని సమస్యలు ఆ జోరేగల్లాగా ముసురుకుంటే మరి ఆనందం ఎక్కడ ఉంటుందండి? అంటే నేనేం ఎందుకంటున్నానంటే ఇక్కడ ఇప్పుడు డబ్బుతోనే మొత్తం మనకి ఆనందం వస్తుంది అంటే డబ్బు అవసరమే కొంతవరకు, కాదని చెప్పేసి నేను అనలేదు. కానీ ఇప్పుడు మన సంపాదన ఎంత అనేది దాని మీద బేస్ చేసుకుని మనం తీసుకునే నిర్ణయాలు అనేవి ఎప్పుడు కూడా ఉంటాయి. ఇప్పుడు మనకు ఒక 20,000 వస్తున్నాయి అనుకుందామండి నెలకి, దాన్ని కరెక్ట్గా వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇంత ఖర్చు అవుతుంది, ఇంత అవుతుంది, మనం కట్టగలమా లేదా? ఇప్పుడు అనిపిస్తుందండి పక్క వాళ్ళకి ఎవరికో పెద్ద కారు ఉంది కదా మనం కూడా కొనుక్కుందాం అని చెప్పేసి అనిపిస్తుంది. లేదా పక్క వాళ్ళకి ఏదో పెద్ద మేడ ఉంది కాబట్టి మనం కూడా కట్టుకుందామా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు కారు లేకపోతే మనం ఏదో పెద్దగా ఇబ్బందులు పడేది ఏమీ ఉండదు. కానీ ఆ కారుకి చాలా లోన్ పెట్టేసేసి ఆ EMIలు కట్టడానికి వచ్చినప్పుడు ఎంత అవస్థలు పడాలో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే చాలా జీవితాలు ఏంటంటే అప్పుల పాలు అయిపోతున్నప్పుడు తీరే మార్గం కనిపించదు వాళ్ళకి, ఏం చేయాలో తెలీదు. వాళ్ళేమో ప్రతిరోజు ప్రతి క్షణం కూడా ఆ భయం, వాళ్ళందరూ పిశాచాల్లాగా వీళ్ళు కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ అంటానికి కూడా లేదండి. ఇప్పుడు వాళ్ళ డబ్బులు వీళ్ళ అవసరం తీసుకున్నారు కానీ వాళ్ళు వచ్చి తీసుకోమని చెప్పలేదు కదా. సరే, ఎవరో వాళ్ళు కొంతమంది ఎక్కువగా వడ్డీలు తీసుకునే వాళ్ళు ఉంటారు, అది వేరే విషయాలండి. ఇప్పుడు మనం తీసుకోకపోతే వాళ్ళు ఎవ్వరూ ఏమీ అనరు కదా. కాబట్టి మనం మన స్తోమతకి మించేసేసి విపరీతంగా ఏదో ఒకటి మనం అమర్చుకోవాలి అనే ఆ యాంగ్జైటీలో నుంచి బయటకు వస్తే మనం ఎందుకు హ్యాపీగా ఉండమండి? మీరు ఒకసారి ఆలోచించండి. ఇందులో మనకి మన ప్రయారిటీ చూసుకోవాలి. ఇప్పుడు కూడా పిల్లల చదువులు ఉన్నాయి, పిల్లల చదువులు మనకు చాలా ఇంపార్టెంట్. మనకి ఏదన్నా హెల్త్ బాగాలేనప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కూడా చాలా ఇంపార్టెంట్. కానీ కొన్ని ఇందులో ఇవి అంత మరీ ఇంపార్టెంట్ అయ్యేవి ఏమున్నాయి చెప్పండి? మనం ఎప్పుడో ఇద్దరు నడిచేవాళ్ళం, సైకిల్ మీద వెళ్ళేవాళ్ళం, ఏదో బండి మీద వెళ్ళేవాళ్ళం, కార్లు, ఆ కారులో కూడా ఇవాళ మళ్ళీ చాలా ఖరీదు. అదేవిధంగా ఇచ్చే బట్టలు మనకు కావాలి. మనకి బట్టలు మనకు కట్టుకోవడానికి బట్టలు కావాలి, తినడానికి తిండి కావాలి, ఉండడానికి ఇల్లు కావాలి. కానీ దీని లెవెల్ అనే దాన్ని మటుకు ఒకసారి, ఇప్పుడు నీకు చాలా డబ్బులు వచ్చే ఉన్నాయి, దాన్ని తగ్గట్టు కొనేసుకోవచ్చు. మనకి లేని పరిస్థితులు ఉన్నప్పుడు జస్ట్ ఆలోచించుకోవాలి, మనకి వేరేది ఇంకా వచ్చేది ఉందా, పోనీ అప్పటికి మనం వాయిదా వేసుకోవడానికి. అది కూడా లేనప్పుడు అసలు మనం ఏ డేరుతో చేయాలండి? చాలా జీవితాలు ఈరోజు ఈ అప్పుల బాధతోనే కొంతమంది ఆత్మహత్యలను కూడా చేసుకుంటున్నారండి. ఏ దారి కనిపించదు, వాళ్ళ బాధలు విపరీతంగా ఉంటాయి. వాళ్ళు వచ్చి అడుగుతూ ఉంటారు, వాళ్ళ భయం వాళ్ళకు ఉంది, అయ్యో నేను తిని తినక నేను ఏదో డబ్బులు ఇచ్చాను, నాకు డబ్బులు ఇవ్వడం లేదు కదని వాళ్ళ బాధలతో వాళ్ళు వాళ్ళు కంగారు పడి వాళ్ళు వస్తూ ఉంటారు. మరి ఈ పరిస్థితిలో ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఎప్పుడు కూడా ఒక చక్కటి అవగాహన అనేది ఉండాలండి. భార్య కావచ్చు, భర్త కావచ్చు. ఏమంటే నాకు ఏమైనా సరే మీరు నెక్లెస్ చేయించాలని వాడు అందనుకోండి, భర్త ఎక్కడ తెస్తాడు చెప్పండి? ఇప్పుడు ఆయనకి ఆయన అది ఇవ్వగల కెపాసిటీ ఉన్నప్పుడు వీళ్ళు అడగాలి. అలాగే పిల్లలు కూడా స్కూల్స్ కూడానండి. ఇప్పుడు ఏవో మనం ఏమైనా సరేనండి, పక్కింటి వాళ్ళు జాయిన్ చేశారు కాబట్టి అక్కడెక్కడో మీరు ఎన్ని ఇన్ని లక్షలు ఏమైనా సరే ఆ లక్ష ఆ పిల్లల్ని అక్కడ జాయిన్ చేయకపోతే నా పరువు పోతుందండి అని చెప్పేసి గొడవలు పెట్టి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మనం కట్టగలమా లేదా, మనకు తగ్గట్టుగా అవును స్కూళ్ళు చాలా లక్షలు కడితేనే చదువు వస్తాయి అనేది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. అలాగే ఇప్పుడు ఫుడ్ తినాలండి. ఫుడ్ తినడానికి ఏదో బాగా ఏదో 5 స్టార్ హోటల్కి వెళ్ళిపోయి పెద్ద రెస్టారెంట్లో తింటేనే ఫుడ్ కాదు కదా. మన ఇంట్లో కమ్మగా కొంచెం అన్నం వండుకొని మంచిగా కూర వండుకొని తినేసి సరిపోతుంది కదా. అలాగే బట్టలు ఉంటాయండి. ఏమంటే మిమ్మల్ని ఏమన్నా ఒక 50,000 60,000 పెట్టి కట్టుకోకపోతే ఎవరు ఏమనరు కదండి. నువ్వు ఒక 500 రూపాయలు చీర కట్టుకుంటావు, ఎవరేం అడుగుతారు? పిల్లలు కూడా అలాగే నువ్వు ఒక 400-500 డ్రెస్సులు కొంటావు, ఎవరేం అడుగుతున్నారు? ఇవి కాదు కదా, ఎవరేం మాట్లాడరు కదా. ఇంకా మీ సింప్లిసిటీ చాలా అప్రిషియేట్ చేయబడుతుంది. ఎందుకో పోయి మనం ఏదో క్షణికంగా అవతల వాళ్ళకంటే మనం గొప్పగా కనిపించాలని చెప్పేసి చిన్ని చిన్ని సంఘటనలకే చాలా చాలా అప్పులు చేసేసి ఇప్పుడు కాదు కదా మనం తీర్చేది, మనం లోన్ తీసుకుంటున్నాం, ఎప్పుడో కడితే కడతా లేకపోతే లేదు అనేది ఇప్పుడు మనం కావాలని చెప్పేసేసి ఆ బాధల్లోకి పోతున్నాం చూడండి. అది ఎప్పుడు కూడా హర్షణీయం కాదండి. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఒక స్పృహతో ఉండాలి, మనం కట్టగలమా లేదా. అసలు కట్టగలడం కాదండి, నేను ఎప్పుడు ఒకటే చెప్తాను, మనం 25,000 సంపాదించుకుంటూ ఉంటే మనం 20,000కే ఎస్టిమేషన్ వేసుకోవాలి, 5,000 దాచుకోవాలి. ఏమో రేపు పొద్దున ఏమి ఉపద్రవం వస్తుందో మనకు తెలియదు కదండి. రేపు ఇవి కొంచెం మనం సేవ్ చేసుకుంటూ ఉంటే ఏమైనా మన పెద్ద జబ్బు రావచ్చు, మనం అనుకోని సంఘటనలు ఏమైనా కావచ్చు, అప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? దానికోసం కూడా ఇందులోనే అలా ఎలా అండి మాకు 20,000 అసలు ఎలా సరిపోతుంది? ఖచ్చితంగా సరిపోతుందండి. మన ప్లానింగ్ అనేది దాన్ని బట్టి ఉంటుందండి. మనం ఏమి ఇప్పుడు మన అద్దెంట్లో ఉండాలంటే ఏదో గొప్పగా చాలా అన్ని వసతులతోటి 10,000 అద్దె అయితేనే ఉండాలని కాదు, ఇంకా తక్కువతో కూడా ఉంటాయి కదండి. అలాగే మనం ఇల్లు కట్టుకుంటున్నప్పుడు కూడా ఇప్పుడు చిన్న ఇల్లు కూడా ఉంటుంది కదా, అన్నిటికీ లక్షలు కోట్లు పెట్టి కట్టుకోవాల్సిన అవసరం లేదు కదా. అలాగే మనం ఏం చేస్తున్నప్పటికీ కూడా ఇప్పుడు ఈ మధ్య నేను మొన్న ఏదో చూశానండి, ఏమైనా సరేనండి, మేము ఫ్లైట్ తప్పితే కింద నడవండి, కింద మామూలుగా మేము ట్రైన్లోనూ కారులో వెళ్ళమండి. ఏంటండి ఇది, నాకు అర్థం కాలేదు. అందులో తప్పే ఉందండి, నువ్వు నీకు అవసరం వస్తే చాలా లాంగ్ డిస్టెన్స్ ట్రైన్లో పోతావు, దగ్గర అయితే నువ్వు బస్సులో పోతావు. అందులో ఎక్కడ ఎందుకు ఫీల్ కావాల్సిన అవసరం ఉందండి అసలు, నాకు అర్థం కావట్లేదు. ఈ ఫీలింగ్స్, ఈ ఫాల్స్ ప్రెస్టేజ్ అంతా పెట్టుకొని చాలా కుటుంబాలు చాలా ఇక్కట్లో ఉన్నాయని చెప్పేసి మీకు అందరికీ తెలిసిన విషయాలే. నాకే ఒక్కొక్కసారి, ఎందుకంటే రకరకాల మనస్తత్వాలు, రకరకాల వ్యక్తులు ఇక్కడ వస్తూ ఉంటారు. వాళ్ళ బాధలు ఏకరువు పెడుతూ ఉన్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేస్తుందండి. ఎందుకమ్మా ఇంత అప్పులు ఎందుకు చేశారని నేను అడుగుతున్నప్పుడు, అవునండి ఇల్లు కట్టుకున్నామండి, అప్పు అయిపోయిందండి. ఇప్పుడు ఎవరు అడిగారండి మిమ్మల్ని అంత అప్పు చేసేసి దానికి పెట్టుకోమని చెప్పేసేసి? ఇప్పుడు మనకి వేరే సోర్స్ లేనప్పుడు ఎందుకు అంత ఇది చేసుకోవాలి? అలాగే ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి, చాలా ఆర్భాటంగా ఎందుకు చేయాలండి? మన సంప్రదాయబద్ధంగా మనకున్న దానిలోనే చక్కగా ఆత్మీయులందరినీ పిలిచేసి చక్కగా చేసుకోవచ్చు కదా. ఆ ఖర్చుని మనం ఒక లిమిట్ ప్రకారం చేసుకోవచ్చు కదా. అలా కాదండి, వాళ్ళు ఎవరో ఏమో అనుకునేది ఒక రోజు అనుకుంటారు, వాళ్ళేమి మీ బాధలు తీర్చరు కదమ్మా, వాళ్ళు అనుకుంటారు కదా అని చెప్పేసి ఎక్కడ దొరికితే అప్పుడు అక్కడ అప్పు తెచ్చేసి అలా చేయడం. అదే విధంగా అంటే నేను ఇవాళ అంటున్నానని మీరేమనుకోవద్దు కానీ స్కూల్స్లో కూడా నేను చూస్తూ ఉంటాను, కొంతమంది వచ్చేసి బోల్డ్ని పిల్లలు ఫీజు కట్టకుండా చాలా బాధలు ఏకరువు పెడుతూ ఉంటారు. అందులో నాకు అన్ని కూడా ఏవి కూడా నాకు సబబైన కనిపించినప్పుడు అనుకోని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. ఇవన్నీ ఆ పేరెంట్ వచ్చిందండి, లేకపోతే మొన్ననే ఇది ఇల్లు కట్టుకున్నామండి, మొన్ననే ఇంకేదో యాత్రలు పోయిచ్చామండి. ఏమంటే నేను ఒకటి చెప్తాను, ఇప్పుడు యాత్రలు ఇవన్నీ ఉంటాయండి. ఇప్పుడు ఏవో అప్పు తెచ్చుకొని మనం పోవాల్సిన అవసరం లేదు కదా, భగవంతుని ఏదో మనసులో తలుచుకోవచ్చు కదా. నీ దగ్గర ఉంటే వెళ్ళండి, అది వేరే విషయం. సమయం అన్ని ఉన్నప్పుడు వెళ్ళండి, వేరే కాదు. అక్కడికి వెళ్ళాము కదా అప్పు చేసామండి అంటే దానికి అర్థం పర్థం కూడా కనిపించట్లేదు కదా. ఎందుకంటే అప్పుల పాలైన జీవితం అసలు ఎంత దుర్భరంగా ఉంటుంది. ఇది ఏ క్షణాన్ని కూడా మనం ఒక ఆనందాన్ని ఆస్వాదించలేని స్థితికి వెళ్ళిపోతామండి. భయం భయంగా ఎవరు వస్తారో, ఎవరు అడుగుతారో, ఈ అప్పుల వాళ్ళు ఎవరు, అప్పు ఇచ్చిన వాళ్ళు ఎవరు వస్తారో, ఎవరు అడుగుతారో అని చెప్పేసి బిక్కు బిక్కుమంటూ అసలు ఎంత భయంకరమైన స్థితిని గడుపుకోవాలో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఎప్పుడు ప్లాన్డ్గా నేను ఒకటే చెప్తాను, 10 రూపాయలు ఉంటే అందులో 8 రూపాయలు ఖర్చు పెట్టుకోండి, 2 రూపాయలు దాచేసుకోండి, మిమ్మల్ని ఎవ్వరు అడిగేవాళ్ళు ఉండరండి. ఇవన్నీ దాచుకుని మీ డబ్బులన్నీ ఎక్కువైపోయినాయి అనుకోండి, అప్పుడు దానికి తగ్గట్టుగా మీరు ఏదన్నా దాన్ని కొనుక్కోండి. ఎవరేం ఏం చెప్తారండి? ఎవరైనా వద్దండి అలాగా మీరు ఖర్చు పెట్టాలండి, మీరు ఇంట్లో మీ ఇంట్లోనేమో మీరు ఏదో మామూలు కూర తింటున్నారండి, మీరు బిర్యానీ తింటలేదని చెప్పేసి ఎవరైనా అడుగుతారా అండి? మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఎక్కడికక్కడికి మన ఖర్చుల్ని తగ్గించుకోవాలి అంటే చాలా మార్గాలు ఉన్నాయండి. ఎంత లిమిట్ చేసుకోవాలి, ఇంతవరకు మనకి డబ్బులు ఇంతవరకే ఉన్నాయి, మనం ఇంతవరకే మనకి మన లైఫ్ అని చెప్పేసి ఎందుకు కాదు. లేదు ఇంక నీకు ఎక్కువ ఆలోచనలు ఉన్నాయనుకోండి, ఎక్కువ ఇంకా దాని తగ్గట్టు కష్టపడండి, కష్టపడేసి డబ్బులు సంపాదించండి. డబ్బులు సంపాదించేసేసి అప్పుడు ఆ సంపాదించుకున్న డబ్బులతో మీరు ఖర్చు పెట్టుకోండి. అంతేగాని ఇలాగా ఏవో అనవసరమైనంగా పాపం కొంతమంది ఆడవాళ్ళు కూడా మగవాళ్ళు చాలా ఇబ్బందులు పెడతారండి. ఈ విషయం నాకు ఖచ్చితంగా తెలుసు. ఎందుకంటే ఎక్కువగా ఖర్చు పెట్టేది ఏంటంటే చీరలు, నగలు, అది ఇది అని చెప్పేసి ఎక్కువ ఖర్చు పెట్టేది కూడా ఆడవాళ్ళు చేస్తూ ఉంటారు. ఇవి పాపం వాళ్ళు మటుకు వాళ్ళకి ఫిక్స్డ్ జీతం ఉంటుంది. ఆ జీతం కంటే ఎక్కువ ఎక్కడి నుంచి తీసుకురావాలమ్మా? ఏదైనా లంచం తెచ్చుకోవాలి. ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు లంచం ఇచ్చేది ఆ పొజిషన్లో ఉండాలి. అది రేపు పొద్దున ఇప్పుడు ఎక్కడైనా ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్లో ఏదైనా అనుకుందాం ఒకవేళ, నేను అలా అనలేదు, ఇప్పుడు దాన్ని అది రేపు పొద్దున అది మంచి పద్ధతి కూడా కాదు కదా, మరి ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి? అందుకే నేను ఆడవాళ్ళకి ఒకటే చెప్తున్నాను, మీ కోరికలు ఎక్కువగా ఉంటే మీరు సంపాదించుకోండి, పని మనిషిని తీసేయండి, పని మనిషిని తీసేసి మీరు పని చేసేసుకోండి, ఆ డబ్బులు మీకు మిగిలితే అది మీరు సంపాదించినట్లే కదా. కూరలన్నీ కూడా ఆకుకూరలు పెంచుకుని మీరు ఆ కూరలు అవి పెంచేసుకుని వండేసుకోండి, కూర ఖర్చు తగ్గిపోతుంది. ఈ డబ్బులు పెట్టి ఏమైనా కొనుక్కోండి. అంతేగాని అంతా ఏదో మగవాడు చేసుకున్నాం కదా మొత్తం తెచ్చిపెట్టాలి, అన్ని భరించాలి, లేదా వాళ్ళ అత్తగారు వాళ్ళు అందరూ కూడా తెచ్చిపెట్టాలి, ఏదైనా అమ్ముకొని తీసుకోవాలనుకుంటే రేపు పొద్దున మీ మీ పిల్లల మీ భవిష్యత్తు అంతగానో అవుతుందాం. ఎందుకంటున్నానంటే ఒక్కళ్ళు కూడా వైఫ్ అండ్ హస్బెండ్ చక్కగా సామరస్యంగా ఏంటంటే మనకి ఇదిగో 10 రూపాయలు వస్తుంది, ఈ 10 రూపాయలు ఇంత ఖర్చు పెట్టుకుందాం, ఆ ట్రాన్స్పరెన్సీ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేసుకొని అలా నడుపుకుంటే కుటుంబాలు నిజంగా చాలా ఎప్పుడు నందనవనంలాగా ఉంటాయండి. ఎప్పుడు ఆస్వాదించడానికి చక్క బయట కూర్చోండి, చక్క టీ పెట్టుకోండి. మీకు ఒక చిన్న చెప్తాను, మంచి టీ పెట్టుకొని బయట చక్కగా వెన్నెల్లో రెండు కుర్చీలు వేసుకుని అక్కడ కూర్చొని చక్కగా టీ తాగుతూ చందమామను చూడండి అమ్మా. మీకు అసలు మీరు ఎన్ని కోట్లు పెట్టినా కూడా ఆనందం మీకు రాదు. అయితే దాన్ని ఆస్వాదించి మనసు ఉండాలంటే ఇవేవి ఉండకూడదు మనకి. ఈ అప్పుల వాళ్ళు, ఈ బాధలు ఇవన్నీ ఉండకుండా చక్కగా తాగండి. అంతకంటే ఏముంటుంది, మనం ఇంట్లో పెట్టుకుని రెండు కప్పులు టీ తోటి ఇలాగా మనం వెతుక్కోవడానికి ప్రకృతే మనకి బోల్డ్ అంత ఆనందాన్ని ఇచ్చింది. నువ్వు పెరట్లో పెంచుకున్న మందార మొక్క ఇస్తుందమ్మా నీకు ఎంత ఆనందాన్ని ఉంది, నవ్వుకుంటూ అది నీకు కనిపిస్తూ ఉంటుంది, నీకు బోల్డ్ ఆనందాన్ని ఇస్తుంది. ఏ ఆనందాన్ని వెతుక్కుంటున్నావు, ఏదో ఇంట్లో వేసిన 50,000 రూపాయల సోఫాలో కూర్చున్నందువల్ల నీకు ఆనందం రాదమ్మా. అక్కడ బయట కూర్చొని నీవు ఒక చెక్క బల్ల మీద కూర్చొని బయట ఆస్వాదిస్తే నీకు వస్తే పూలు చూస్తూ అది చూస్తూ. అందుకే ఆనందాన్ని వెతుక్కోవడంలో కూడా మనకి ఖర్చులేని మార్గాలు చాలా ఉన్నాయి. వాటిని ఆస్వాదిస్తూ ఉంటే మనకి ఆరోగ్యం వస్తూ ఉంటుంది, ఆనందం వస్తూ ఉంటుంది, అన్నీ వస్తాయి, మనకి ఏ విధమైన బాధ ఉండదని చెప్పేసి అందరికీ నమస్కారాలు.